Hello founders, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders, ఈ వీడియోలో చాలామంది ఫౌండర్స్ అయితే రీసెంట్గా ఒక వారం రోజుల క్రితం అయితే మనకి xmail గురించి అడిగారు. xmail అంటే మన ఎలాన్ మస్క్ తెస్తున్న మెయిల్ సిస్టమ్ అన్నమాట. అసలు దానివల్ల మనకి ఏమైనా ఇంపాక్ట్ ఉంటుంది అంటే మన కంపెనీకి ఏమైనా ఇంపాక్ట్ ఉంటుందని చాలామంది అడిగారు. అలాగే రీసెంట్గా జియో కాయిన్ కూడా మనకి బీటా టెస్టింగ్లో లాంచ్ అవ్వడం జరిగింది బ్రౌజర్ ద్వారా. దాని గురించి కూడా చాలామంది జియో వాళ్ళు కూడా తెచ్చిస్తున్నారు మనకి బిట్ కాయిన్, మరి మన కంపెనీ ఎప్పుడు తెస్తుంది, ఇటువంటి కొన్ని రకాల డౌట్స్ ఉన్నాయన్నమాట. కాబట్టి రెండింటికి కంపారిజన్ చేస్తూ అసలు మన కంపెనీలు ఇటువంటివి ఉన్నాయా, ఉంటే బెనిఫిట్స్ ఏమున్నాయి మన కంపెనీలో, వీటికి మన దానికి తేడా ఏంటి అంటే ఎక్స్మెయిల్కి కానీ మన దాంట్లో ఆల్రెడీ ఓమెయిల్ ఉంది దానికి కానీ, అలాగే జియో కాయిన్కి కానీ మన దగ్గర ఉన్న ఓ కాయిన్ కానీ వీటికి వీటికి ఎటువంటి తేడాలు ఉన్నాయి అనేది మనం క్లారిటీగా తెలుసుకుందాము. అలాగే వాటికి వీటికి కంపారిజన్ కూడా చేద్దాం. ఓకేనండి, వీడియో అనేది కొంచెం డిఫరెంట్గా ఉండిపోతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగా లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఓకేనా. అలాగే ఇంకా కొంతమంది ఏమడుగుతున్నారంటే మన రెండో ఛానల్లో కొంతమంది కేవైసీలకి కౌంట్ డౌన్ లాస్ట్కి వచ్చేసినాయి అన్నమాట. అంటే కాయిన్లు తీసుకున్నారు, దేంట్లో పై కాయిన్లు అనేవి చాలామంది అయితే రిడీమ్ చేసుకున్నారు, కానీ అవి వాళ్ళకి వ్యాలెట్లో పడాలంటే కేవైసీలు అవ్వాలి. నిన్న చెప్పిన కేవైసీ అనేది ఎవరికైతే అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయో వాళ్ళకి అవుతే, కొంతమందికి పేర్లు మార్చుకునే ఛాన్స్ లేదు. అలా పేర్లు మార్చే ఛాన్స్ లేని వాళ్ళకి కేవైసీ అవ్వదన్నమాట. అలా కేవైసీ అవ్వని వాళ్ళకి ఏం చేయాలనేది నేను నా రెండో ఛానల్లో వీడియో పెడతాను. రెండో ఛానల్కి సంబంధించిన లింక్ కింద ఉంది, ఎర్నింగ్ ఛానల్ అని, దాని మీద క్లిక్ చేసి మీరు సబ్స్క్రైబ్ చేసి రెడీగా పెట్టుకోండి. ఆ ఛానల్ అయితే ఆ వీడియో పదకొండు గంటల టైం కల్లా వస్తుంది. ఓకేనా, మనం ఇంకా మిగతా టాపిక్లకు వెళ్ళిపోదామండి. ముందుగా మనం గమనించినట్టయితే xmail అంటే ఏంటంటే మనం ఆల్రెడీ ప్రజెంట్ జీమెయిల్ అనేది వాడుతున్నాం. అందరికీ తెలిసిందే, ప్రతి ఒక్కరి ఫోన్లో జీమెయిల్ లేని ఫోన్ అంటూ ప్రపంచంలో ఏదీ లేదన్నమాట. మీరు ఐఫోన్ వాడినా నార్మల్ ఫోన్ వాడినా ఏది వాడినా సరే ఖచ్చితంగా జీమెయిల్ అనేది మ్యాండేటరీ. ఎందుకంటే జీమెయిల్ ఉంటేనే మనం ప్లే స్టోర్ అనేది ఇన్స్టాల్ చేయగలం, జీమెయిల్ ఉంటేనే కొన్ని కొన్ని వాటిని వాడగలం అన్నమాట. కాబట్టి జీమెయిల్ అనేది మ్యాండేటరీగా ప్రతి ఒక్కరికి అలవాటు చేశారు. కానీ చాలామందికి జీమెయిల్ ఉన్నా సరే జీమెయిల్ వాడడం గురించి పెద్దగా అవగాహన అనేది ఉండదు. ఏంటంటే అవసరం కోసం క్రియేట్ చేసుకుంటాము, ప్లే స్టోర్లు కానీ యూట్యూబ్లు కానీ ఫేస్బుక్లు కానీ ఇన్స్టాగ్రామ్లు కానీ ఇవన్నీ వాడతాం. బట్ ఏంటంటే రియాలిటీ పరంగా చూసుకున్నట్టయితే అసలు మన జీమెయిల్ అనేది ఎందుకు పనిచేస్తుంది అనేది కూడా తెలియదు. ఓకేనా, కాబట్టి దానికోసం ఒక నిమిషం మాట్లాడుకుందాం. జీమెయిల్ అనేది గతంలో అంటే ఇప్పుడైతే మనకు వాట్సాప్లో గెట్సప్లో వచ్చినాయి కానివ్వండి, అప్పట్లో అయితే ఏమీ లేవు. ఏమీ లేని టైంలో జీమెయిల్ ద్వారా ఎవరికైనా హాయ్ బాయ్ అని మెసేజ్లు పెట్టుకోవడం కానివ్వండి, అలాగే ఏదైనా ఫొటోస్ కానివ్వండి, చిన్న చిన్న ఫైల్స్ కానివ్వండి, వీడియోస్ కానివ్వండి, ఇవన్నీ కూడా అప్పట్లో మ్యాక్సిమం కుదిరినంత వరకు మెయిల్ ద్వారానే చాలామంది పంపించుకునే వాళ్ళు. ఇప్పుడు కూడా ఇంకా చాలామంది అయితే మెయిల్ ద్వారా పంపించుకుంటున్నారు. ఎవరు టెక్నాలజీ కొంచెం ఎక్కువగా వాడేవాళ్ళు వీళ్ళందరూ కూడా దీని ద్వారా పంపించుకోవడం అప్పట్లో ఎక్కువగా అలవాటు అయిందన్నమాట. ఓకేనా, దానికి కాంపిటీషన్కి ఇప్పుడు ఏంటంటే జీమెయిల్ వాడుతున్న ప్రతి ఒక్కరికి పదిహేను జీబీ మాత్రం ఫ్రీ ఇస్తారు. అంటే మీరు మెసేజ్లు రానివ్వండి, మీరు ఏదైనా ఫొటోస్ యాప్లో ఫొటోస్ కానీ వీడియోస్ కానీ అన్నీ అప్లోడ్ చేసినా, అంటే మెయిల్ ద్వారా ఏవైతే మనం వాడుతున్నామో అన్నిటికీ కలిపి మొత్తం మీద పదిహేను జీబీ మాత్రమే ఫ్రీ ఇస్తారు. పదిహేను జీబీ దాటిన తర్వాత నెలకు నూట ముప్పై రూపాయల నుంచి నూట యాభై రూపాయల దాకా ప్రతి నెల కట్టాలి. కట్టకపోతే మనం ఏదైతే దాచుకున్నామో అది మనం చూడలేమన్నమాట. అంటే మన ఫొటోస్ కానీ మన వీడియోస్ కానీ మన ఫైల్స్ కానీ ఏవైతే దాచుకున్నామో అవి మనం చూడలేం. ఓకేనా? కాబట్టి ఇక్కడ ఎక్స్మెయిల్ అనేది కూడా తెస్తున్నా అని చెప్పి ఎలాన్ మస్క్ చెప్పాడు. కానీ ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఎప్పుడు కూడా Musk Elon Musk physical products మీద ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్ చేసి వాటిలో సక్సెస్ అయ్యాడు. కానీ ఇటువంటి డిజిటల్ ప్రోడక్ట్స్ మీద సక్సెస్ అయినట్టు ప్రజెంట్ లేదు. ఎందుకంటే ఆయన మనం రీసెంట్గా చూస్తున్న ట్విట్టర్ని ఎక్స్ కింద పేరు మార్చి తీసుకున్నాడు. కానీ అతను సొంతంగా తయారు చేసేటంటే కాదు, ఆల్రెడీ తయారు చేసి ఉన్న ట్విట్టర్ని ఆయన తీసుకుని ఎక్స్ అని పేరు మార్చాడు. కొంతమంది ఎంప్లాయీస్ని తగ్గించి ఆయనకు నచ్చిన విధంగా దాన్ని మాడిఫై చేసుకున్నాడు అంతే. ఓకేనా? అంటే ఈ రంగంలో ప్రజెంట్ అంత ఎక్కువగా మన మస్క్ అయితే తెలియదు. అంటే డిజిటల్ రంగంలో మన మస్క్కి అంత ప్రాధాన్యత అయితే లేదన్నమాట. ఫిజికల్ ప్రోడక్ట్స్ అంటే టెస్లా కారు, రాకెట్ లాంచ్ చేయడం, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ తెలివితేటలని మన మస్క్ మామకి అయితే ఉంటాయి. ఓకేనా? మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి ఎక్స్మెయిల్ తెచ్చిన తర్వాత ఖచ్చితంగా దాంట్లో మెంబర్షిప్లు పెడతాడు. ఎందుకంటే మనం చూసినట్టయితే ఎక్స్ అంటే ట్విట్టర్లో కూడా మనకి టిక్ మార్క్ రావాలంటే ప్రీమియం మెంబర్షిప్లు ఇవన్నీ కొన్ని రకాలు తెచ్చాడు. దానివల్ల కొంతమంది దాన్ని వాడడానికి కూడా భయపడుతున్నారు అన్నమాట. దేన్ని? ట్విట్టర్ని. మనం గతంలో ట్విట్టర్ అనేవాళ్ళు, ఇప్పుడు దాని పేరు ఎక్స్ మాట. ఓకేనా? అలాగే ఈ ఎక్స్మెయిల్ వచ్చినా సరే అది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ స్టార్టింగ్లో అవుతుందా అంటే చెప్పలేమండి. ఎందుకంటే అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. ఫస్ట్ ఏంటంటే దాంట్లో ఖచ్చితంగా ప్రీమియం మెంబర్షిప్లు, కేవైసీలు ఇవన్నీ ఉంటాయి. అవన్నీ అయిన తర్వాత దాంట్లో ఉన్న లోటుపాట్లు చూసి దాన్ని బట్టి జనాలు జాయిన్ అవుతారు. ఏదైనా మస్క్ కొంచెం పెద్ద కంపెనీ కాబట్టి ఎక్కువ మంది చేయడానికి ఛాన్స్ ఉంది. బట్ రిజల్ట్ అనేది దాంట్లో ఉన్న ప్రోడక్ట్ బట్టి ఉంటుంది. ఓకేనా? అలాగే మెయిల్ మనం వాడుతున్నాం, దాని గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం ఓ మెయిల్ గురించి మాట్లాడుకుందాం. అంటే మన ఆన్ పేజ్లో ఉన్న ఓ మెయిల్ గురించి. ప్రజెంట్ మన ఓ మెయిల్ అనేది ఎటువంటి పేమెంట్ చేయకుండా, అంటే ఇప్పుడు జీమెయిల్కైనా సరే ఒక లిమిట్ దాటిన తర్వాత పేమెంట్లు చేయాలి డేటా కోసం. కానీ మన వాళ్ళు ఏం చెప్పారంటే మ్యాక్సిమం కుదిరినంత వరకు అన్లిమిటెడ్ క్లౌడ్ ఇస్తా అన్నారు. ఫ్యూచర్లో మ్యాక్సిమం అది సాధారణం కాదు. ఎందుకంటే అన్లిమిటెడ్ క్లౌడ్ ఇస్తే ప్రతి ఒక్కరు కూడా వేస్ట్ వేస్ట్ వీడియోలు ఫోటోలు అన్ని దాంట్లో పెట్టేసి నింపేస్తారన్నమాట. కాబట్టి దాని యొక్క బర్డెన్ అనేది కంపెనీకి పడుతుంది, దేనికి? మన ఆన్పాసివ్ కంపెనీకి. కాబట్టి మన వాళ్ళు ఏం చేస్తారంటే దానికి కూడా కొంచెం లిమిట్, వీళ్ళు పదిహేను జీబీ ఇచ్చారంటే మన వాళ్ళు మినిమం యాభై జీబీ కానీ వంద జీబీ కానీ ఇస్తారు. ఎందుకంటే జియో వాళ్ళు కూడా రీసెంట్గా అనౌన్స్ చేశారు క్లౌడ్కి వంద జీబీ ఇస్తామని, కానీ ఇవ్వలేదు అనుకోండి, అనౌన్స్ చేశారు అంతే. ఇవన్నీ కూడా ఇంటర్నల్గా ఎవరైతే కొద్దిగా న్యూస్ ఏమైనా చూస్తారో వాళ్ళందరికీ అర్థమవుద్ది. కాబట్టి మీకు క్లారిటీగా ఈ వీడియోలో మనం మంచి సబ్జెక్ట్ తెలుసుకుందాం అని చెప్పి వీడియో చేస్తున్నాను అనమాట. ఓకేనా? ఖచ్చితంగా లైక్ చేయండి ఎఫర్ట్ పెట్టినందుకు నేను. కాబట్టి మన ఓమెయిల్ అనేది ప్రజెంట్ అన్లిమిటెడ్ అన్నారు. ఫ్యూచర్లో దానికి కూడా ఒక మంచి హండ్రెడ్ జీబీ కానీ టూ హండ్రెడ్ జీబీ కానీ లిమిట్ ఇవ్వచ్చు. ఎందుకంటే లిమిట్ ఇస్తేనే దానికంటే ఒక వాల్యూ ఉంటుంది. ఓకేనా? కాబట్టి మనది ఫ్రీ. ఇక్కడ జీమెయిల్కి కానీ ఎక్స్మెయిల్తో పోల్చుకుంటే మన ఓమెయిల్ అనేది ఫ్రీ. అలాగే ప్రజెంట్ మన ఓమెయిల్ గతంలో లాగా ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలని ఓమెయిల్లో కూడా నెక్స్ట్ వర్షన్ని లాంచ్ చేయడం కోసం ఆల్రెడీ బ్యాక్గ్రౌండ్లో వర్క్ అనేది జరుగుతుంది. ఎందుకంటే ఆల్రెడీ మనకి దానిపైన వర్క్ అనేది జరుగుతుంది కాబట్టి మన దానికి ఈ జీమెయిల్కి ఎక్స్మెయిల్కి కాంపిటీషన్ గురించి మనం ఆలోచించొద్దు. ఎందుకంటే వచ్చిన తర్వాత మన ప్రోడక్ట్ ఆ ప్రోడక్ట్ అప్పుడు దాన్ని బట్టి మనమైతే కాంపిటీషన్ తీసుకోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ మన దాంట్లో చాలా రకాల ఆప్షన్స్ ఉన్నాయి, కానీ బెటర్గా పనిచేయాలి. ఓకేనా? కాబట్టి ఇప్పుడు వచ్చే నెక్స్ట్ వర్షన్లో అవన్నీ పనిచేసినాయి అనుకోండి, మనకి ఖచ్చితంగా మంచి కాంపిటీషన్ ఈ ఎక్స్మెయిల్కి అలాగే జీమెయిల్ కూడా ఇచ్చే అవకాశం ఉంది. ఓకేనా? ఇక్కడ వరకు మీకు మెయిల్కి సంబంధించి క్లారిటీ వచ్చింది. ఇంకా చాలామంది అంబానీ మనకి జియో కాయిన్ తెచ్చేశాడు, ఇంకా మన కంపెనీలో క్రిప్టో కరెన్సీ ఉపయోగం ఏముంది అనే టైప్లో కొంతమంది మాట్లాడుతున్నారు. రియాలిటీ పరంగా మనం చెప్పుకోవాలనుకుంటే మన యాస్ చాలాసార్లు చెప్పారు, ఓ కాయిన్ అనేది అంటే మన ఆన్ పేస్లో మనం ఏదైతే వ్యాలెట్లో చూస్తున్నామో ఓ కాయిన్ అనేది క్రిప్టో కరెన్సీ అయితే కాదు, అలాగే డిజిటల్ కరెన్సీ కూడా కాదు. ఓకేనా? చాలాసార్లు చెప్పాడు ఆయన. కాబట్టి మన కంపెనీలో ప్రజెంట్ ఎటువంటి క్రిప్టో కరెన్సీ సారీ క్రిప్టో కరెన్సీకి సంబంధించిన అప్డేట్ అనేది యాజ్ సార్ చెప్పలే. ఫ్యూచర్లో వచ్చే అవకాశం ఉందన్నారు తప్ప ప్రజెంట్ అయితే లేదు. అలాగే ఇప్పుడు జియో వాళ్ళు తెచ్చిన ఈ జియో కాయిన్ ఏదైతే ఉందో ఇది కూడా బీటాలోనే ఉందండి. ఇది ఇంకా బీటాలోనే ఉంది, స్టేబుల్ అవ్వాలి. దాని ప్రజెంట్ మనం బ్రౌజర్ వాడడం ద్వారా కాయిన్స్ వస్తున్నాయి. ఆల్రెడీ నేను వీడియో చేసిన నా రెండో ఛానల్ ఉంటుంది, ఎవరైనా చూడకపోతే చూడండి. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అది కూడా అంత పర్ఫెక్ట్గా వర్క్ అవ్వడం లే. అంటే కొంతమంది కాయిన్స్ వస్తున్నాయి, కొంతమందికి రావడం లేదు. ఎందుకు రావట్లేదంటే వాళ్ళు వాడే పద్ధతి బట్టి ఉంటుంది. రెండోది ఏంటంటే ఆ బ్రౌజర్ కూడా కొద్దిగా స్పీడ్ లేదన్నమాట. అంటే మనం క్రోమ్ ఇవన్నీ వాడతాం కదండి, క్రోములతో వాటితో పోల్చుకుంటే అంత స్పీడ్ లేదు. చెప్తున్నాను కదా, ఎవరు ఏ రంగాల్లో ఉన్నారో ఆ రంగాల్లో నిపుణులు అన్నమాట. ఇప్పుడు మన అంబానీ ఉన్నాడు, సిమ్స్లో ఒక మంచి ఇది తెచ్చాడనమాట. డేటా బ్యాలెన్స్లు ఇవన్నీ ప్రతి ఒక్కరిని ఇంటర్నెట్ వాడే విధంగా చేశాడు. అలాగే రిలయన్స్ ట్రెండ్స్ అని ఇంకా చాలా చాలా ఉన్నాయి. వాటిలో ఈయన కొంచెం ఫేమస్, సారీ రిలయన్స్ కాదు జియో, జియోకి సంబంధించిన ఏవైతే వాటిలో ఉన్నారో ఇవన్నిటిలో కూడా ఆయన మంచి ఫేమస్ అన్నమాట. కాబట్టి ఏదైతే ఆయనకి తెలిసి ఉందో, ఏదైతే వాళ్ళు ఆల్రెడీ చేస్తున్నారో వాటిల్లో వాళ్ళు ఈజీగా చేయగలరు. కానీ కొత్త వాటిలో దిగేటప్పుడు కొద్దిగా వాళ్ళకి కూడా మైనస్లు ఉంటాయి. కాబట్టి ప్రజెంట్ జియో కాయిన్ అంత పర్ఫెక్ట్గా లాంచ్ ఇంకా అవ్వలేదు, బీటా వర్షన్లో ఉంది. ప్రజెంట్ వాళ్ళు ఫ్రీగా ఇస్తున్నారు. ఫ్యూచర్లో బీటా నుంచి వాళ్ళు స్టేబుల్ అయిన తర్వాత దానికి కాస్ట్ అనేది మనకి ఇవ్వచ్చు. కాబట్టి ఈ రకంగా అయితే ప్రజెంట్ మనకి ఈ యొక్క జియో కాయిన్కి మన ఆన్ ప్యాసివ్కి ఎటువంటి కంపారిజన్ మనం ప్రజెంట్ చేయలేం. ఎందుకంటే ఇది కూడా బీటాలోనే ఉంది, ఎటువంటి పర్ఫెక్ట్గా లాంచ్ అవ్వలేదు. అలాగే మన కంపెనీలో ప్రజెంట్ ఎటువంటి క్రిప్టో కరెన్సీ లేదు. మన ఓ కాయిన్ ఏదైతే ఉంటుందో అది బిట్ కాయిన్ లాగా రేట్లు పెరగడాలు తగ్గడాలు ఉండవన్నమాట.
ఆ ఓ కాయిన్ అనేది కేవలం ఒక డాలర్ లెక్క. డాలర్ రేటు పెరిగితే అది పెరుగుతుంది, డాలర్ రేటు తగ్గితే అది తగ్గుతుంది. అంతేకాని మనం కంపారిజన్ చేయలేం ఇక్కడ. ఓకేనా? మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి కంపారిజన్ చేయమాకండి ఇక్కడ. ఏదైనా సరే ఖచ్చితంగా మన కంపెనీ ఇప్పుడు లేటెస్ట్ వర్షన్ ఏదైతే తీసుకొస్తుందో లేటెస్ట్ వర్షన్ తీసుకొచ్చిన తర్వాత, అలాగే వీళ్ళు కూడా అనుకున్నవి తీసుకొచ్చిన తర్వాత, ఇప్పుడు ఎక్స్మెయిల్ అనేది ఇంకా రాలా, అనౌన్స్మెంట్ మాత్రం వచ్చింది, అది వచ్చిన తర్వాత కానీ చెప్పలేం. అలాగే జియో కాయిన్ కూడా పూర్తిగా ఎస్టాబ్లిష్ అవ్వలేదు కాబట్టి జియో కాయిన్ వచ్చేదాకా దాని గురించి కూడా మనం పూర్తిగా బాగుందని బాగోలేదని చెప్పలేమన్నమాట. కాబట్టి ఈ రెండు రావాలి, మంద కూడా రావాలన్నమాట. ఈ మూడు వచ్చిన తర్వాత అప్పుడు కావాలంటే పూర్తి కంపారిజన్ వీడియో మనం చేయొచ్చు. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ బట్టి వాళ్ళకున్న నాలెడ్జి, అలాగే వాళ్ళు దేంట్లో అలవాటు చేసుకున్నారు, ఏదిలో నిష్ణార్థులు అనేది మాత్రం నేను ఇక్కడ మీకు క్లారిటీగా చెప్పడం జరిగిందన్నమాట. ఓకేనండి, మీకు క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ఖచ్చితంగా ఎస్ అని చెప్పండి. ఎందుకంటే ఎక్స్మెయిల్ ఖచ్చితంగా ఫ్రీగా అయితే మన మస్క్ ఇచ్చినా సరే ఖచ్చితంగా దాంట్లో ప్రీమియం మెంబర్షిప్లో అదే దాన్ని పెట్టి ఖచ్చితంగా డబ్బులు వసూలు చేస్తాడు. డబ్బుల కోసం చేస్తాడు ఏదైనా సరే, ఏది ఫ్రీగా చేయడు మనోడు. ఓకేనా? అలాగే జియో కాయిన్ ప్రజెంట్ ఫ్రీగా వచ్చిన ఫ్యూచర్లో దానికి కూడా డబ్బులు పెట్టచ్చు. అది కూడా అంత పర్ఫెక్ట్గా వర్క్ అవ్వట్లే, కొంచెం స్లోగా ఉంది బ్రౌజరు. దానివల్ల చాలామంది రెండు మూడు రోజులు బట్టి కొంతమంది కాయిన్స్ రావట్లే. నాకు కూడా మధ్యలో గ్యాప్ వచ్చింది, మళ్ళీ కాయిన్స్ అయితే యాడ్ అవ్వడం జరిగింది. దాని గురించి మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను నా రెండో ఛానల్లో. కాబట్టి ఖచ్చితంగా రెండో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఫ్రీగా వచ్చే ప్రతి కాన్సెప్ట్ మీకు తెలుస్తుంది. యూజ్ ఉంది అంటే నేను చెప్తాను, అంతేగాని ఏది పడితే చెప్పను, అలాగే ప్రతిసారి చెప్పనమాట. ఓకేనా? మీకు అందరికీ అర్థమైంది అనుకున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రజెంట్ అయితే ఆన్ పేజ్లో డేట్స్ అయితే కొంతమంది చెప్పిన డేట్స్ ఆల్రెడీ ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు కూడా అయిపోయినాయి అన్నమాట. ఈరోజు ఇరవై ఐదు, రేపు ఇరవై ఆరు. ఇంకా వాళ్ళు చెప్పిన డేట్లు ఏమైనా వస్తాయేమో మనం గమనించాలి. నేను ఎప్పటి నుంచో చెప్తున్నా, డేట్లు అనేవి మైండ్లో పెట్టుకోవద్దు, ప్రాసెస్ మీద మాత్రమే ఫోకస్ చేయండి. ఓకేనా? Thank you. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.